Hi, welcome back to Doondi Facts and latest updates. Andhra Pradesh రాష్ట్రంలో కొత్తగా కొలువుతీరిన kutami TDP kutami ప్రభుత్వం అమలు చేయనున్న పథకాలపై ఆసక్తి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం అమలు చేసే సూపర్ సిక్స్ పథకాల గురించి మరియు 6 గ్యారంటీ పథకాల గురించి ఈరోజు వీడియోలో పూర్తి వివరాలు అనేవి చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అలాగే తెలుగుదేశం kutami అమలు చేయబోయే సూపర్ సిక్స్ పథకాలు: మొదటిది యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు. రెండవది ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 రూపాయలు. మూడవది ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు. నాలుగవది ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు. ఐదవది ప్రతి మహిళకి ప్రతి నెల 1,500 రూపాయలు. ఆరవది ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకాల గురించి మరింత క్లుప్తంగా ఈరోజు వీడియోలో చూద్దాం. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ kutami ప్రభుత్వం మొదటి సంతకం mega dsc పైన పెట్టనున్నట్లు స్పష్టమైతే చేసింది. అంతేకాకుండా యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రతి నెల 3,000 రూపాయల nirudhyoga bruthi కూడా ఇస్తామని TDP kutami అయితే ప్రకటించింది కూడా. అలాగే రెండవది ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థికి 15,000 రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు కూడా TDP kutami అయితే ప్రకటించింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు అనేది తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారు. అంటే మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 అలా అన్నమాట. ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు. అంటే అన్నదాత పథకం కింద తెలుగుదేశం పార్టీ kutami రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రతి ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందించనుంది. నాలుగోది ప్రతి ఇంటికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. అండ్ ఐదోది ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు. అంటే మహాశక్తి పథకం. ఇది మహాశక్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా 1,500 రూపాయలు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో వేస్తారనమాట. TDP kutami చెప్పింది ఈ విధంగా వేస్తామని. ఈ లెక్కను చూసుకుంటే ప్రతి ఏడాదికి కూడా ప్రతి మహిళకి 18,000 రూపాయలు అయితే బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఈ యొక్క స్కీమ్ అనేది అవైలబుల్ ఉంది. అదే స్కీమ్ని ఇప్పుడు ఏపీలో కూడా తీసుకొచ్చారనమాట. సో దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని అయితే కల్పిస్తారు. మహిళలు ఆధార్ కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు. ఇక తెలుగుదేశం పార్టీ అమలు చేసే 6 గ్యారంటీ పథకాల గురించి అయితే తెలుసుకుందాం.
మొదటిది మహాశక్తి, 2 పూర్ టు రీచ్, 3 యువగళం, 4 అన్నదాత, 5 ఇంటింటికి మంచినీరు, 6 బీసీలకు రక్షణ. ముందుగా మహాశక్తి పథకం ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా 18 ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 15,000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతోమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున మదర్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. దీపం పథకం ద్వారా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా అందిస్తారు. రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా ఇస్తారు. రెండవది పూర్ టు రీచ్ పథకం. అంటే ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉండే పేద బలహీన వర్గాలను వివిధ ఉపాధి సంక్షేమ పథకాల ద్వారా జీవనోపాధి కల్పించి వారిని ధనికులు చేసే ఉద్దేశంతో ఈ పథకం అనేది TDP kutami అయితే అమల్లోకి తీసుకురాబోతున్నది. మూడవది యువగళం పథకం. అంటే యువగళం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పడిన తరువాత తొలి సంతకం mega dsc పైన పెడతామని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మరియు kutami స్పష్టం కూడా చేసింది. ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 3,000 రూపాయలు యువగళం నుండి కూడా nirudhyoga bruthi ఇస్తామని చెప్పింది. నాలుగోది అన్నదాత పథకం. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాది 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని తాము అందించినట్లు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా TDP kutami అయితే వెల్లడించింది. ఐదవది ఇంటింటికి నీరు పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వనట్లు కూడా చెప్పింది. ఆరవది బీసీలకు రక్షణ. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉండే బీసీలకు మరియు మైనారిటీలకు ప్రత్యేక చట్టాన్ని అమలు చేయనున్నట్లు ప్రకటించింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఉండే బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ కూడా ఇవ్వనట్లు kutami తెలిపింది. ఇవి TDP ప్రభుత్వం వస్తే చేసే సూపర్ 6 పథకాలు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకుంటే మా యొక్క వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.